హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ స్మైలీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ పాట మీకోసం, దేవుని పాట. మీరు ఎంత బాధలో ఉన్నా కూడా ఆ బాధని పోగొట్టే పాట, తప్పకుండా వినండి ఫ్రెండ్స్. కన్నుల జారిన కన్నీరు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుంచి నీ కళ్ళు చూచెను దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీరు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుంచి నీ కళ్ళు చూచెను దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన వేదన దేవుడే మరచెనా. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచెనా. కన్నుల జారిన కన్నీరు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుంచి నీ కళ్ళు చూచెను దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీరు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుంచి నీ కళ్ళు చూచెను దేవుని కార్యాలు. ఫ్రెండ్స్, ఈ ఈ సాంగ్ మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫుల్ సాంగ్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఖచ్చితంగా ఫుల్ సాంగ్ని చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గల్ఫ్ జీవితాలు యూట్యూబ్ ఛానల్ని మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.